ఎక్కడో గడపవలసిన మనం ఇక్కడ దేవుని సన్నిధిలో గడుపుతున్నామంటేనే దేవుడు మనకు చేసిన గొప్ప మేలు అని మనం గ్రహించాలి. గత రాత్రి మనం మాట్లాడుకున్నట్లు ప్రార్థన నేర్చుకోవాలి, వాక్యం వినటం కూడా నేర్చుకోవాలి. గొర్రె కానీ గేదె కానీ ఏం చేస్తుందంటే తిన్నంతసేపు తింటుంది, తర్వాత ఇంటికి వెళ్ళి ఆ తినిన ఆ మేతను మరలా నమర వేసుకుంటుందంట. అలాగే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు గబగబా మాటలను మన లోపల తీసేసుకోవాలి, ఏ మాటని పోనివ్వకుండా పట్టుకోవాలి. మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మాటలను మరలా మనం మెడిటేట్ చేసుకోవాలి, అంటే ధ్యానం చేసుకోవాలి, నమర వేసుకోవాలి. అప్పుడే ఆ యొక్క వాక్యం మనలోనికి వచ్చి దేవుని శక్తిని మనలో కనపరుస్తుంది. ప్రార్థనలో మనం విసుగు చెందకూడదు, దేవుని సన్నిధిలో మనం విసుగు చెందకూడదు. ప్రార్థన బాగా చేయాలి. ఏదో రోజుకొచ్చి కాసేపు పడుకున్న తర్వాత లేవగానే చేసే ప్రార్థన చాలదు, రాత్రిపూట కాస్త పడుకునేటప్పుడు చేసే ప్రార్థన చాలదు. ఘనమైన కార్యాలు మనం చూడాలంటే ఘనమైన ప్రార్థనను మనం చేయాలి. విలువైన వస్తువును మన ఇంటికి తెచ్చుకోవాలంటే ఎక్కువ సొమ్మును తీసుకెళ్ళాలా, తక్కువ సొమ్మును తీసుకెళ్తే వస్తుందా? ఎక్కువ తీసుకెళ్తేనే ఘనమైన వస్తువును మనం కొనగలుగుతాం. అలాగే దేవుని దగ్గర నుండి మనం గొప్ప కార్యాలు పొందుకోవాలంటే అన్నిటికంటే ప్రాముఖ్యంగా నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్తాడు. Praise Lord. కాబట్టి మన సకల శాస్త్రాల మీద అవగాహన ఉండి ప్రార్థన జీవితంలో మనం లోపించినట్లయితే మనం కోల్పోతాం. దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చే ఆశీర్వాదాలను, దేవుడిచ్చే నడిపింపును మనం కోల్పోతాం. మనకు చాలా తెలిసి ఉండొచ్చు, ప్రార్థన తెలిసిన వారమై ఉండాలి. అప్పుడప్పుడు నేను మీకు చెప్తాను కదా, ఒక పండితుడు పడవెక్కి వెళ్తూ ఉన్నాడట. పడవెక్కి వెళ్తూ ఉండగా ఆ పడవను నడిపేటటువంటి వ్యక్తి ఒక బొడ్డోడు, సొక్కాయి కూడా లేదు వాడికి, చిన్న నిక్కరోటి వేసుకుని నడిపేస్తున్నాడు. ఈ పండితుడు అన్నాడు, ఎవోయ్ నీకు గణిత శాస్త్రం తెలుసా అని అడిగాడు. అయ్యి బాబోయ్ నాకు తెలియదండి అయ్యగారు అన్నాడు ఆయన. గణిత శాస్త్రం తెలియదంటారా నీకు అని చెప్పని, ఖగోళ శాస్త్రం తెలుసా అని చెప్పి అడిగాడు. అది కూడా తెలియదండి అయ్యగారు అని చెప్పని అన్నాడు. ఈ శాస్త్రాలేమి తెలియకుండా ఎందుకురా నువ్వు బ్రతకడం అన్నట్లుగా మాట్లాడుతున్నాడు ఆ గురువు గారు. కాస్తంత దూరం వెళ్ళాక వాళ్ళు ఉన్నది ఎక్కడ? సముద్రంలో ఉన్నారు కదా. ఎక్కడున్నారు? సముద్రంలో ఉన్నారు కదా. కాస్తంత దూరం వెళ్ళిన తర్వాత ఆ సముద్రం కాస్త గిర్రం తిరగటం స్టార్ట్ అయింది. సుడిగుండమేనా, సైక్లోను ఏదో మొత్తానికి లోపల గిర్రం సుడేసుకొస్తుంది. ఇక సుడేసుకొస్తా ఉంటే ఆ సుడి దగ్గరికి వెళ్తుంది. ఏంటిది? పడవ. అప్పుడు చిన్నోడు అన్నాడు, ఏమండి అయ్యగారు, మీకేమన్నా ఈత శాస్త్రం తెలుసండి అని అడిగాడంట. ఆయన అన్నాడు, ఒరేయ్, గణిత శాస్త్రం తెలుసు, ఖగోళ శాస్త్రం తెలుసు, సామాజిక శాస్త్రం తెలుసు, ఆ శాస్త్రం తెలుసు, ఈ శాస్త్రం తెలుసు, ఈత శాస్త్రం గురించి నేను ఎప్పుడు వినలేదురా అని చెప్పాను అన్నాడు. ఇప్పుడు నీకు ఎన్ని శాస్త్రాలు తెలిసినా ఈ ఒక్క శాస్త్రం తెలియకపోతే ఇవాళ్లతో నీకు కథ కంచికి, అది నేనింటికి, మనం కాదు నేనింటికి, నేను బయలుదేరుతున్నాను, ఆ సుడిగుండం చుట్టుకుని ఇటే వస్తుంది, నాకేమీ తెలియదు, ఈత శాస్త్రం ఒకటే తెలుసు, ఏమీ తెలీదు, ఈత శాస్త్రం ఒకటే తెలుసు, కాబట్టి నేను దీంట్లో దూకుతున్నాను, నేను ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతా, నువ్వు మరి ఇటే నీ గణిత శాస్త్రం దగ్గరికి వెళ్తావో, సామాజిక శాస్త్రం దగ్గరికి వెళ్తావో, ఖగోళ శాస్త్రం దగ్గరికి వెళ్ళయ్యా, నీకు నమస్కారం అని చెప్పి ఆడు దూకేశాడండి. కాబట్టి ఈ ఉదాహరణలో నుండి మీకు తెలియజేసేది ఏంటి అంటే, మీకు ఎన్ని శాస్త్రాలు తెలుసుండుగాక, డబ్బు ఎట్లా సంపాదించాలి తెలుసుండుగాక, ఫేమ్ ఎలా తెచ్చుకోవాలి మంచిదే, అందరి చేత గౌరవ ప్రశంసలే విధంగా పొందాలి, ఈ శాస్త్రాలన్నీ మీకు తెలిసిన ప్రార్థనా శాస్త్రం అనేది తెలియకపోతే జీవితంలో లాస్ అయిపోతారు. ప్రార్థన జీవితం అనేది అదొక అందమైన ప్రపంచం తెలుసా మీకు. దానిలో బోలు బోలు కార్యాలు జరుగుతాయి, దానిలో మీకు దేవుడు దొరుకుతాడు, దానిలో మీకు ఆధ్యాత్మిక కోణాలను ఎన్నో చూడొచ్చు ప్రార్థనా జీవితం. ఇదివరకు మన మాట ఎవరిని ప్రభావితం చేయదు, కానీ నువ్వు ప్రార్థనా పరురాలు అయితే, ప్రార్థనా పరుడు అయితే నీ మాట కొందరిని ప్రభావితం చేస్తుంది. నీ మాట నీ కుటుంబ వ్యక్తుల్ని మార్చాలంటే నువ్వు ఒక ప్రార్థన కలిగిన స్త్రీగా ఉండాలి, నువ్వు ఒక ప్రార్థన కలిగిన వ్యక్తిగా ఉండాలి. ప్రార్థనకున్న పవర్ ఏందయ్యా అంటే నీ మాటకున్న పవర్ని మారుస్తుంది, నీ మాటకి పవర్ని ఇస్తుంది ప్రార్థన. కాబట్టి అసలు మొదలెడతాం మనం నేర్చుకోవాలి. అసలు మొదలే పెట్టకపోతే చెయ్యాలి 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 అనుకుంటా ఇక అక్కడే ఉండిపోతాం. పోయిన వారం ఎప్పుడో మొత్తానికి మాట్లాడుకున్నాం కదా కొన్ని దెయ్యాల గురించి. ఒక దెయ్యం పేరింది వాయిదా వేయించే దెయ్యం.
ఈ దెయ్యం బాగా పనిచేస్తుంది సంఘబిడ్డలు. ఈ వాయిదా వేయించడం అంటే ఏంటి? ఇవాళ చేసే ప్రార్థన రేపు చేద్దాంలే అనిపిస్తుంది, సాయంత్రం చేద్దాంలే అనిపిస్తుంది, రేపు చేద్దాంలే అనిపిస్తుంది, ఎల్లుండి చేద్దాంలే అనిపిస్తుంది, తర్వాత చూద్దాంలే అనిపిస్తుంది. ఇది మీకు అనిపించడంలో గల కారణం వెనకాల ఒక అపవాది ఉండేలా అనిపించేలాగా చేస్తాడు. కాబట్టి అసలు ప్రారంభించండి. యేసయ్యా అని పిలవటం గనక మీరు ప్రారంభిస్తే దేవుడు చేసేటటువంటి కార్యాన్ని దేవుడు ప్రారంభిస్తాడు. మన ప్రార్థనను మనం ప్రారంభిస్తే దేవుని కార్యాన్ని మన జీవితంలో దేవుడు కూడా ప్రారంభిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎన్ని మర్మాలు తెలుసుకున్నా, ఎన్ని లోతైన సంగతులు మీరు విన్నా, ప్రార్థనా జీవితం లేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి మనకు ప్రార్థనా జీవితం అనేది చాలా ప్రాముఖ్యం. ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అంటే చర్చికి వెళ్తున్నానయ్యా అంటారు. ఇంకో మాట ఏమంటారు? ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే ప్రార్థనకి వెళ్తున్నావు అంటారు. ఎప్పుడన్నా పాటలకి వెళ్తున్నాం అన్నారా? ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే పాటలకి వెళ్తున్నామంటే అన్నారు అనుకో, ఆడికి మెంటలు ఎక్కుద్ది. ఎక్కడికంటే ప్రార్థనకి. ప్రార్థనకి వెళ్తున్నామంటివే, మరి ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనా జీవితానికి అవకాశాన్ని ఇస్తున్నామా? ప్రార్థనలో కూర్చోగలుగుతున్నామా? హల్లెలూయా. ప్రార్థనకి వెళ్తున్నాం అని చెప్పేటటువంటి మనం ఏం కలిగి ఉండాలి బిడ్డలారా? ప్రార్థన అంటే ఏంటో తెలిసి ఉండాలి. ప్రార్థనకి ఎలాంటి శక్తి ఉందో మనకి తెలిసి ఉండాలి. ఒక పెద్ద ముసలమ్మ కొండ ముందు కూర్చుని ప్రార్థన చేస్తుందంట. ఏమని? ఈ కొండ లేచి సముద్రంలో పడమన్నా పడిపోద్దని అన్నాడయ్యా పాస్టర్ గారు చెప్పాడయ్యా, మరి దీన్ని తీసేయి అని చెప్పి కూర్చుంది సాపేసుకుని. చేసి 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 2 గంటలు 3 గంటలు 4 గంటలు చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ కొండ అక్కడే ఉంది. ఆ కొండ అక్కడే ఉండేసరికి కళ్ళు తెరిచి చూసి అంటుంది, అయ్యి ఎక్కడెళ్ళద్ది ఈ కొండ, అంతా నా భ్రమ కానీ ఆ పాస్టర్ ఒకడు ఉన్నా సాటున ఉండడు, ఈ ఏదో ఉడుకు రక్తం మీద ఉన్నాడు, ఏ వెళ్ళిపోద్దని చెప్పానంటే నేను ముసలిదానిలాగా ఉండాలా? నేను అట్లా లేకుండా మరలా నేను కూడా నాకు కూడా కాస్త ఉద్యమం వచ్చి ఉత్సాహం వచ్చి కొండ ముందు సాపేశా, ఇది ఎక్కడెళ్ళద్ది, అంతా పాస్టర్ గారి పిచ్చి నా పిచ్చి తప్పంచి అని చెప్పి సాప లేపి దులిపి మడతెట్టుకుని ఇంటికి వచ్చేసిందంట. అదే ప్రసంగాన్ని విన్న మరొక చిన్నది స్కూల్ బ్యాగ్ తగిలించుకుని వెళ్తూ వెళ్తూ, అయ్యా మా పాస్టర్ గారు చెప్పారు, ఇదిగో నాయనా కొండను కూడా నువ్వు తీసేస్తావంట కదా ప్రార్థన చేస్తే, దీని చుట్టూ తిరిగి వెళ్తూ వెళ్తూ నాకు చాలా ఇబ్బంది అయిపోతుందయ్యా, దీన్ని తీసేయవా అని చిన్నగా ప్రార్థన చేసుకుని స్కూల్కి వెళ్ళిందంట. ఆవిడ చేసుకుని వెళ్ళిన వారం రోజులకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చి, ఇదిగో ఈ కొండను తీసేసి ఈ కొండన్న ప్రదేశంలో రోడ్డు వేయాలని చెప్పి ఆదేశాలు వచ్చినాయంట. చూసారా? చిన్నపిల్లల ప్రార్థన కూడా, చిన్న బిడ్డల ప్రార్థన కూడా, చదువుకునేవారి ప్రార్థన కూడా బిడ్డలారా దేవుడు ఆలకిస్తాడు. మన దేవునికున్న మరొక పేరేంటో తెలుసా? ప్రార్థన ఆలకించు దేవుడు. ప్రార్థన అనేది అది ఒక పెద్ద ప్రపంచం, అందులోకి మనం అడుగు వేయాలి. అప్పుడు నీ ప్రార్థనకి ఎంత శక్తి ఉందో నీకు అర్థం అవుతుంది.
వేయనంత వరకు ఏం చూస్తామయ్యా మనం అంటే పక్కన వాళ్ళ ప్రార్థనల మీద ఆధారపడాలి. మనకి ఈ పరిస్థితి బాగోలా, ఆయనతో చెప్దాము, ఈవిడితో చెప్దామా, వాళ్ళతో చెప్దామా, వాళ్ళు ప్రార్థన చేస్తారా, వీళ్ళు ప్రార్థన, ఎందుకు? ప్రార్థన అవసరత కోరితే కోరావులే కానీ నువ్వు చేయి ఒకసారి, నువ్వు అడుగోసారి, నువ్వు వెళ్ళు ఒకసారి దేవుని దగ్గరికి. నీకు ఆయన చేయపోతే కదా, నీకు ఆయన స్పందించకపోతే కదా. మనం ఆరాధించుచున్నటువంటి దేవుడు మన ప్రార్థనను ఆలకించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. నిజమే ప్రభువా, మరి నాకు ప్రార్థనా జీవితం కావాలయ్యా అని కొద్ది సమయం దేవుణ్ణి అడుగుదామా?